హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో rythu Bharosa కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది, వివరించబోతున్నాను. సో మొత్తానికి 4-5 ఎకరాలకి సంబంధించిన భరోసా నిధులు ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే Telangana రాష్ట్రంలో ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి భరోసా నిధులు జమ చేశారు, రాని వాళ్ళు ఏం చేయాలి అనే అన్ని అంశాలకి సంబంధించిన సమాచారాలతో పాటు ఈ 10-15 ఎకరాలకి సంబంధించి కూడా భరోసా నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి అనేది కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఇక అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్రంలో నిన్న మనకి కొన్ని స్టేట్మెంట్స్ అయితే అన్ని దినపత్రికలలో ప్రధానంగా కనబడ్డాయి. సో మీరు కూడా చూసే ఉంటారు. ఏమని, Telangana రాష్ట్రంలో మరో విడత rythu Bharosa నిధులకి ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లుగా అనే అప్డేట్ చూసి ఉంటారు. అయితే ఈ వీడియోలో మీకు 3 నుండి 4 మధ్యలో ఉన్న వాళ్ళకి, 4 నుండి 5లో ఉన్న వాళ్ళకి అసలు ఎగ్జాక్ట్గా ఎప్పుడు నిధులు రాబోతున్నాయి అనే సమాచారాన్ని అనేది అందించబోతున్నాను. కాబట్టి ఈ విషయంలో వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Telangana రాష్ట్రంలో 2025 జనవరి 26వ తారీఖు నాడు 6,000 రూపాయల rythu Bharosa ని ప్రభుత్వం ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు ఇచ్చింది? Telangana రాష్ట్రంలో ఇప్పటి వరకు 4 ఎకరాల లోపు వాళ్ళకి మాత్రమే భరోసా నిధులు ప్రభుత్వం జమ చేసినట్లుగా చెప్తుంది. ఇందులో ఫిబ్రవరి నెలలో 3 ఎకరాల వాళ్ళ వరకు 3 విడతలలో ఇచ్చారు. ఆ తర్వాత మార్చి నెలలో 4 కిందికి ఉన్న వాళ్ళకి ఇచ్చినట్లుగా ప్రభుత్వం చెప్తుంది. మొత్తం 5,057 కోట్ల రూపాయలు ఇచ్చినట్లుగా చెప్తుంది. అయితే ఈరోజు వచ్చిన స్టేట్మెంట్లో మనకేం తెలుస్తుంది అంటే, ప్రభుత్వం 4 నుండి 10 ఎకరాల భూమి కలిగిన వాళ్ళకి ఈ మే లాస్ట్ వీక్లో, అంటే మనకి చూసుకుంటే 25వ తారీఖు నుండి 31వ తారీఖు మధ్యలో ఈ భరోసా నిధులను జమ చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్లుగా సమాచారాన్ని ఇచ్చారు. మీరు ఇక్కడ చాలా స్పష్టంగా క్లుప్తంగా పరిశీలించుకోవచ్చు. 4 and 10 acres of land for this సీజన్కి సంబంధించి last week of May chief minister Revanth Reddy గారు దీనికి సంబంధించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో అరేంజింగ్ నెసెసరీ ఫండ్స్కి సంబంధించి సమీక్ష ఏర్పరిచినట్లుగా, so with in the next వీక్లో మళ్ళీ rythu Bharosaపై రివ్యూ మీటింగ్ కూడా నిర్వహించే విధంగా ఉండబోతుందనే సమాచారాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇప్పటికే చాలాసార్లు మన వీడియోలలో కూడా మాట్లాడుకున్నాం భరోసా నిధులకు సంబంధించి. వేటి న్యూస్ అనే వెబ్సైట్లో మనం చూసుకున్నట్లయితే ఈ నెల 23 తర్వాత రైతుల ఖాతాలోకి డబ్బులు, పెండింగ్లో ఉన్న rythu Bharosa సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో ఇప్పటి వరకు 3.5 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకి పెట్టుబడి సాయం అందించింది. ఈ నెల 23 తర్వాత 4 ఎకరాలు ఆపై ఉన్నవారికి కూడా ఖాతాలో నగదు జమ చేయాలని నిర్ణయిస్తున్నట్లు సమాచారం. rythu Bharosa కింద ప్రభుత్వం ఎకరాకి 6,000 పెట్టుబడి సాయం చేస్తుందనే సమాచారానికి సంబంధించి కూడా మీరు ఇక్కడ పరిశీలించుకోవచ్చు. సో ఇక ఇంకా పూర్తిగా మనం మాట్లాడుకోవాలంటే Telangana రాష్ట్రంలో మొత్తం 1,46,00,000 ఎకరాలకి ప్రభుత్వం దాదాపుగా 9,600 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇవన్నీ 70 లక్షల మంది రైతుల చేతులలో ఉంటే ఇప్పటి వరకు 5,057 కోట్ల రూపాయలనే ప్రభుత్వం జమ చేసింది. ఎంతమంది ఖాతాలలో? 57 లక్షల మంది ఖాతాలలో. ఇంకా 13 లక్షల మంది రైతుల ఖాతాలలో సుమారుగా 4,000 కోట్ల రూపాయల మేర నిధులు అనేవి పెండింగ్లో ఉన్నాయి. సో ఈ యొక్క నిర్ణయంతో ఈ 4,000 కోట్ల రూపాయలు మిగిలిన 13 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ కాబోతున్నట్లుగా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. సో ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. ఇంకేమైనా తదుపరి అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.